ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న సినిమా రిలీజ్ అయితే ఎట్లుంటది? ఇష్టమైన పప్పుచార్ల సల్ల మిరపకాయలు వేసుకొని తింటే ఎట్లుంటది? కమ్మటి షియకూర కారమైనా సరే ఊదుకుంటా ఊదుకుంటా తింటే ఎట్లుంటది? సేమ్ టు సేమ్ గసొంటి వార్తనే జనాలకు చెప్పిండు kcr సారు. ఆ వార్త ఏందో చూద్దాం పారి.
జనం చెప్తున్నారు అన్ని జిల్లాలు, ప్రతి జిల్లా నుంచి ప్రతి మండలం నుంచి 100కు 100% మన గవర్నమెంట్ అవుతుంది.
ఇన్నారు కదా kcr సార్ ఏమన్నాడు? ఇంతకీ గీ వీడియో ఎప్పటిది, ఎప్పుడు మాట్లాడిండు, ఏడ మాట్లాడిండు అని సోంచాయిస్తున్నారా? మీరేం ఆలోచించే పని లేదు, గా వీడియో ఇయాల్టిదే. ఎర్రవెల్లిలా సారోళ్ళ ఫామ్ హౌస్ కాడ ఇయాల కొంతమంది సారును కలవనీకే ఎర్రవెల్లిలా ఫామ్ హౌస్ కాడికి పోయిండు. ఇక వచ్చినోళ్ళను కూసబెట్టి రాష్ట్రంలో రాజకీయం ఎట్లెట్లున్నది, జనాలు ఏమనుకుంటున్నారో అని ఇన్నాడు. ఆయన గమనిస్తున్న రాజకీయం అంతా అర్థమయ్యేటట్టు ఇగ్రం చెప్పిండు. షేపాటి పాలనలా జనాలు ఎక్కడ లేని గోస పడుతున్నారని. కొత్త ప్రభుత్వం వచ్చి 11 నెలలు అయిపోయింది. జనాలకు అర్థమైంది వాళ్ళు ఏం పోగొట్టుకున్నారో. ఇప్పుడిప్పుడే జనాలకు అర్థమైతున్నది మన మీద జనాలకు మస్తు నమ్మకం ఉన్నది. కష్టపడి పని చేయర్రి, ఎసొంటి అరెస్టులు చేసినా ఎవ్వరు భయపడకుర్రి, మళ్ళొచ్చే ఓట్లల్లా మనమే గెలుస్తాం, గీ దాన్ని ఎవ్వరు మార్చలేరు, 100కు 100% మనం గెలుస్తామని గట్టిగా కుండవలగొట్టినట్టే చెప్పిండు. kcr సార్ మాట్లాడుతున్న వీడియోలు సోషల్ మీడియాలో మస్తు తిరుగుతున్నాయి. kcr పని అయిపోయింది, కారు పార్టీ పని అయిపోయింది అన్నోళ్లకు సారు మాట్లాడిన మాటలు చిన్న టీజర్ లెక్క కావచ్చు అంటున్నారు సోషల్ మీడియాలో. ఆయన సైలెంట్ గా ఉంటేనే రాజకీయం గిట్లుంది. ఒకవేళ kcr బయటకొస్తే రాష్ట్ర రాజకీయం మొత్తానికి మొత్తమే మారిపోతుంది అంటున్నారు జనాలు.